Hallelujah, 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 hallelujah. యేసు నీకు స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం తండ్రి. దయగల దేవ, కృపగల తండ్రి, అయ్యా ఈరోజున తండ్రి విశ్రాంతి దినం, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మీ పాద సన్నిధికి వచ్చినాను. దేవానికి స్తోత్రములు తండ్రి. అయ్యా మాట్లాడే దేవుడవు నీవు, కృప చూపే దేవుడవు నీవు, ప్రేమించే దేవుడవు నీవు తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రములు అయ్యా. అయ్యా నీ ఆత్మ జ్ఞానముతో నన్ను నింపు తండ్రి, ఆత్మవరములతో నింపు తండ్రి, ఆత్మశక్తితో నింపుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రభువా నా తండ్రి అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రం. సేవ పరిచర్యను మీ చేతులకు అప్పగిస్తున్నాను, సంఘమును మీ చేతులకు అప్పగిస్తున్నాను. నా కుటుంబముతో పాటు తండ్రి నీ సన్నిధిలో గడిపే కృప దయచేయండి తండ్రి. అయ్యా నీ వాక్యానుసారంగా నడిచే కృప దయచేయండి తండ్రి. దేవానికి స్తోత్రములు తండ్రి, దేవానికి స్తోత్రములు అయ్యా తండ్రి. అయ్యా నా తండ్రి ఎగ్జామ్ రాస్తున్న పిల్లలను తండ్రి అయ్యా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. ఎగ్జామ్లో పాస్ అవుటకు మీ కృప చూపుమని ప్రార్థిస్తున్నాను తండ్రి, కృప చూపుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఓ సర్వశక్తి మంతుడైన దేవానికి స్తోత్రములు తండ్రి, సర్వాధికారి నీకు స్తోత్రములయ్యా, ఆశ్చర్యకరుడానికి స్తోత్రములు తండ్రి, ఆలోచన కర్తానికి స్తోత్రము తండ్రి, నిత్యుడగు తండ్రి సమాధాన కర్తానికి స్తోత్రము తండ్రి. దేవానికి స్తోత్రములు, దేవానికి స్తోత్రములు, దేవానికి స్తోత్రములు. దిగిరండి ప్రభువా నా తండ్రి, మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం, మాలో ఉండమని ప్రార్థిస్తున్నాం, పరిశుద్ధాత్మతో నింపుమని ప్రార్థిస్తున్నాను. ఓ ప్రభువానికి స్తోత్రము తండ్రి, స్తోత్రములయ్యా, స్తోత్రములు, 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 స్తోత్రములు. Hallelujah, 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 hallelujah. Oh Jesus glory. Thank you master, thank you master, thank you master. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నమ్మదగిన దేవానికి స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. అయ్యా నీ కృప చేత నింపు, నీ మహిమ చేత నింపు, నీ ఆత్మ చేత నింపు తండ్రి. ఆత్మ జ్ఞానముతో నింపుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్మ శక్తితో నింపుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ రోజున తండ్రి ఉదయకాల సమయంలో నీ వాక్కును తండ్రి నా ముందు ఉంచినావు తండ్రి. ప్రభువా నీ వాక్కుతో మాట్లాడి అయ్యా నా తండ్రి ప్రార్థించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా ప్రార్థనలో ఎదిగింప చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి స్తోత్రం తండ్రి, దేవానికి స్తోత్రం తండ్రి. నీ కార్యములు జరిగించమని, నీ ఆత్మతో నింపుమని ఈ వాక్కుని చేతులకు అప్పగిస్తూ యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. పరిశుద్ధుడైన దేవుని యొక్క వాక్యములోనికి మనం వెళుతుంటుండగా ప్రియమైన దేవుని బిడ్డలుగా అందరూ కలిసి ఆ దేవుని యొక్క వాగ్దానమును మీరు స్వీకరించాలని ఆ మనవి చేస్తుంటున్నాను. మొట్టమొదటిగా దావీదు యొక్క కీర్తన గ్రంథములో నుండి ఆ ఈ మాటలు మనము చదువుకుందాం. ఆ ఒక వంద ఇరవై ఐదో అధ్యాయము. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎందుకంటే యెహోవాయందు నమ్మిక ఉంచండి, యెహోవాయందు విశ్వాసం ఉంచండి, యెహోవాయందు భారం వేసి దేవునికి లోబడి ఉన్న వారిని దేవుడు దీవిస్తాడు. మీరు కదలక నిలుచుందురు. ఎందుకంటే ఏ అపాయం వచ్చినా మీరు భయపడకూడదు, ఏ బలహీనత వచ్చినా మీరు భయపడకూడదు, ఎలాంటి జీవితం మీకు సాతానుగాడు ఇచ్చినా మీరు భయపడకూడదు. ఎందుకంటే మీరు కదలించబడరు. దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన సంఘమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, లైవ్ను చూస్తున్న మీరందరికీ కూడా దేవుడు మాట్లాడే మాట ఏంటిదంటే, మీరు కదలక సీయోను కొండవలె నిలిచియుందురు. హల్లెలూయా. నిలిచి ఉందురని దేవుడు వాక్యము సెలవిస్తుంది. నిలిచి ఉండటానికి కారణం ఏంటిదంటే మీ విశ్వాసము మిమ్మల్ని బలపరుస్తున్నది, మీ విశ్వాసము మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నది. ఈ ఉదయకాలం విశ్రాంతి దినమున మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే మాట ఏంటిదంటే, మీరు విశ్వాసములో ఉండండి, బలముగా ఉండండి, ధైర్యంగా ఉండండి అని దేవుని వాక్యము సెలవిస్తుంది సెలవిస్తుంది. ఎందుకంటే యెహోవా మంచి వారికి మేలు చేయును అని అంటుండు. యెహోవా మంచి వారికి మేలు చేయుము, యథార్థ హృదయ హృదయములకు మేలు చేయుము అని అంటున్నాడు. ఎందుకంటే యెహోవా మంచి వారికి మేలు చేస్తాడు. మీరు ఒక విషయాన్ని గమనిస్తే, ఆ మంచివారు ఎవరంటే మనం చూస్తే ఆ ఈ లోకములో చాలా మట్టుకు ఆ చేపలను చూస్తే ఆ ఎక్కడ ఉంటాయి అంటే మురికి నీటిలో చేపలు ఉంటాయి. మురికి నీటిలో చేపలు నివాసం చేస్తాయి. ఎందుకంటే అక్కడ అన్ని పదార్థాలు అక్కడ ఉంటాయి కాబట్టి ఆ మురికి నీటిలో చేపలు ఉంటాయి, వాటిని మనం పడతాము. కాబట్టి మంచి నీటిలో ఏ పురుగైనను ఉండదు, ఎలాంటి కలుషమైనను ఉండదు, ఎలాంటి తుక్కైనను ఉండదు. ఎందుకంటే మంచి నీళ్ళల్లో అది మనము తాగుతాం కాబట్టి మంచి నీళ్ళు మనకు అవసరం. మనం చూస్తే రెండు గ్లాసులలో కొన్ని మురికి నీళ్ళు, కొన్ని మంచి నీళ్ళు పెడితే ఏ గ్లాసును తీసుకుంటాం అంటే మంచి గ్లాసును మనం తీసుకుంటాం. ఎందుకంటే మనకు తెలుసు మంచి నీళ్లు మనకు అవసరమని. అంటే చూడండి, ఈ లోకము మురికిగా ఉంటుంది, దానిలో జీవించు వారికి ఏది అర్థము కాదు. మీరు మంచి వారై ఉండి దీవించబడాలా, మీరు మంచి వారై ఆశీర్వదించబడాలా, మంచి వారై బ్లెస్సింగ్ పొందాలా. అలాగ దేవుడు కోరుతుంటున్నాడు. మీ హృదయాన్ని మంచిగా చేసి మీ హృదయాన్ని పరిశోధన చేసుకోండి. ఎందుకంటే ఎక్కడ నేను తప్పిపోయాను, ఎక్కడ నేను పడిపోయాను, ఎక్కడ నేను కుంగిపోయాను అన్నది తెలుసుకోండి. దేవుని సన్నిధికి రండి, దేవుని మందిరములో నివాసం చేయండి. ఈరోజు ఆదివారము, ఈరోజు దేవుని యొక్క విశ్రాంతి దినము. దీనిని అనుసరించి దేవుని మహిమపరచండి. దేవుడు మీ కుటుంబములను మిమ్మలను దీవించబోతున్నాడు, మీ పనులను దీవించబోతున్నాడు. ఎందుకంటే మొట్టమొదటిగా మాట్లాడదు మాట ఏంటంటే, యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురని అన్నాడు. ఎందుకంటే సీయోను కొండవలె నుందురు, ఎందుకంటే కదిలించబడరు, మిమ్మల్ని కదిలించేవారు ఉండరు. ఎందుకంటే దేవుని మందిరానికి రండి, దేవుని మందిరములో ఆశీర్వదించండి, ఆశీర్వదించబడతారు. దేవుని మందిరములో బ్లెస్సింగ్ పొందుతారు. ఆయన మాటలు విని మీ జీవితాలు బాగుంటాయి. మీ యొక్క పనులలో మీరు ఆశీర్వాదం పొందుతారు, మీ కుటుంబంలో ఆశీర్వాదం పొందుతారు. ఒకవేళ మీ జీవితంలో ఏదైనా బలహీనంగా ఉన్నదా, దేవుని బిడ్డలుగా మీరు రండి, దేవుని సన్నిధిలో గడపండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. ఈ లోకంలో ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు ఉంటాయి. ఎంతో మంది మిమ్మల్ని ఎన్నో మాటలు అంటారు, ఎంతో మంది మిమ్మల్ని ఏదో మాట అంటారు. దానిని బట్టి మీరు కుంగిపోకండి, విసిగిపోకండి. ప్రభు మీకు తోడున్నాడు. నీకు ఏ బాధ ఉన్నదో ఆ బాధ నుండి విడుదల పొందలేవా? ఏదైనా కష్టం ఉన్నదో ఆ కష్టం నుండి విడుదల పొందలేవా? రండి, దేవుని సన్నిధిలో గడపండి. దేవుడు మీకు విశ్రాంతి ఇస్తాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారా? దేవుని యొక్క ప్రార్థనలో మీరు ఏకీభవించాలనుకుంటున్నారా? ఈరోజు రండి, మీ కొరకు మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తాను. ఈరోజు మీ పనుల కొరకు ప్రార్థన చేస్తాను. ఈరోజు దేవుడు ఇచ్చిన దినము కొరకు ప్రార్థన చేసుకుందాం. ఈరోజు మనకు ఎన్నో బాధలున్నాయి, ఆ బాధల నుండి విడుదల ఇచ్చడానికి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఈ మాటలు మీ జీవితంలో బలమైన కార్యములు చేయునుగాక. హల్లెలూయా. తండ్రి నీకు స్తోత్రములయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు. ఈరోజున్న తండ్రి నీ బిడ్డలు నీ సన్నిధిలో ఉంటున్నారు. నీ ఆత్మజ్ఞానముతో నింపండి తండ్రి. నీ మందిరానికి వెళ్ళుట కృప చూపండి ప్రభువా, నీకు వందనాలు. నీ మందిరానికి వచ్చుట కృప చూపండి తండ్రి. ఈ ముంబై నగరంలో నువ్వు మాట్లాడుతున్నావు తండ్రి. అనేకులు ఈ మాటలు వినాలని వింటున్నారు తండ్రి. వారి జీవితంలో బలమైన కార్యములు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు ఈ ఉదయాన్ని మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా ప్రభువా. ఈ ఉదయంలో ప్రారంభము చేస్తున్న బిడ్డలందరికీ మీ తోడు మీ కాపుదల దయచేయండి. ఈ ఉదయాన్ని చూడలేక ఎంతోమంది కన్ను మూస్తున్నారు తండ్రి. వారి కుటుంబాలకు అయ్యా నా తండ్రి ఆ ఓదార్పు ఓపికను దయచేయండి తండ్రి, సమాధానము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు ప్రారంభము చేస్తూ అయ్యా ఎంతోమంది ఎన్నో పనులకు ఎన్నో అయా ప్రాంతాలకు వెళుతుంటున్నారు, మందిరాలకు వెళుతున్నారు. వారికి మీ తోడు మీ కాపుదల దయచేయండి. ఈరోజు ప్రయాణం చేస్తున్న బిడ్డలకు మీ తోడు మీ కాపుదల దయచేయండి. ఈరోజు హాస్పిటల్లో అయ్యా నా తండ్రి అనారోగ్యానికి గురై ఉంటున్నారేమో, వారిని తండ్రి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈరోజు నా తండ్రి హాస్పిటల్కి వెళ్తున్న వారికి అయ్యా ఆయురారోగ్యాలు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈరోజు నా తండ్రి గర్భముతో ఉండి అయ్యా డెలివరీ కొరకు హాస్పిటల్కి వెళ్ళి ఉన్నారేమో తండ్రి, వారి గర్భాలు తెరువమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవానికి స్తోత్రం తండ్రి. ప్రతి ఒక్కరిని తాకుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు తండ్రి కుటుంబంలో సమాధానం లేక నీ మందిరానికి వస్తున్నారేమో, వారికి తండ్రి సమాధానమునిచ్చి నీ మాటల చేత బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం తండ్రి. ఈరోజు నా తండ్రి ప్రభువా నా తండ్రి వివాహం కొరకు ఎదురు చూస్తూ మంచి సంబంధాలు రావటం లేవని నీ మందిరానికి వస్తున్నారేమో తండ్రి, ప్రభువా వారికి మంచి భాగస్వాములను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవనస్తులను తండ్రి దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. వారు కదలకుండా నిత్యము సీయోను కొండవలే నిలబడాలి తండ్రి. నీకు స్తోత్రములయ్యా. అదేవిధంగా భార్య భర్తల మధ్య నా తండ్రి గొడవలతో మరి నీ మందిరానికి ఒకవేళ భర్త కానీ భార్య కానీ వచ్చి మొరపెడుతుందా తండ్రి, వారిద్దరిని జతపరచండి, సమాధానమును వారికి దయచేయండి తండ్రి. కదలించబడకూడదు తండ్రి, సాతానుగానికి లోబడకూడదు తండ్రి. అట్టి కృప మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రేమమయుడా, కృపమయుడా, దయమయుడా, నీకు స్తోత్రములు తండ్రి. ప్రేమించువాడా నీకు వందనాలు తండ్రి. ఈరోజు నా తండ్రి ప్రభువా అనారోగ్యముతో నీ మందిరానికి వస్తున్నారేమో తండ్రి, ప్రభువా వారిని ముట్టండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఒక్కసారి నువ్వు తాకండి ప్రభువా, నీ యొక్క మందిరములో పరిశుద్ధ స్థలాన్ని తాకుటకు వారికి ఆజ్ఞాపించండి తండ్రి. వారు నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుటకు, నీ సన్నిధిలో ప్రార్థించుటకు నీ కృప చూపండి తండ్రి. దేవానికి స్తోత్రములు. ఈరోజు నా తండ్రి అయ్యా ఆహారం లేక ఎంతోమంది అల్లాడుచున్నారేమో తండ్రి, ప్రభువా వారందరికీ అయ్యా ఆహారం ఇవ్వండి తండ్రి. పోషించే దేవుడు నీవు తండ్రి. అయ్యా నా తండ్రి పరిశుద్ధుడానికి స్తోత్రం తండ్రి. నోరు లేని పక్షులను పోషిస్తున్నావు తండ్రి, నీ బిడ్డలను కూడా పోషించే దేవుడు నువ్వు తండ్రి. ప్రతి ఒక్కరికి రోజు ఆహారం ఇవ్వండి తండ్రి. ఏ ఒక్కరు ఉపవాసం ఉండకూడదు తండ్రి. ఏ ఒక్కరు తండ్రి అయ్యా ప్రభు బలహీనులు కాకూడదు ప్రభా. అయా నా తండ్రి బీదలకు భోజనాన్ని సిద్ధపరిచే దేవుడవు నీవు తండ్రి. అయా నా తండ్రి శత్రువుల ఎదుట నీ బిడ్డలకు భోజనాన్ని సిద్ధపరిచే దేవుడవు నీవు తండ్రి. ప్రభా ప్రతి ఒక్కరికి భోజనాన్ని సిద్ధపరిచి అయ్యా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను దేవా. మీకు వందనాలు తండ్రి. అదే విధముగా ప్రభువా మా తండ్రి, మా దేవానికి వందనాలు తండ్రి. మరి విశేషంగా తండ్రి ఈ రోజున తండ్రి ఎన్నో దినముల నుండి అయా కాళ్ళు చేతులు పడిపోయి లేవలేని స్థితిలో ఉన్నారేమో తండ్రి, వారిని ప్రభు లేపండి ప్రభు. నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రము తండ్రి. ఈరోజు తాకండి ప్రభు, ఆ వ్యాధిని పక్షవాతమును తొలగించి స్వస్థత విడుదల కలగ చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రం తండ్రి. ఒక్కసారి తాకండి ప్రభువా, ఒక్కసారి తాకండి యేసయ్యా, నీకు స్తోత్రములయ్యా. ఈరోజు నా తండ్రి అయ్యా నీ మందిరములో ప్రభువా పిల్లల విషయంలో అడుగుచున్నారేమో, గర్భఫలము లేక నీ మందిరానికి వస్తున్నారు తండ్రి. అయ్యా నా తండ్రి అడుగుచున్నారేమో నీ బిడ్డలు, అయ్యా నా గర్భాన్ని తెరవమని విశ్వాసముతో అడుగుతున్నారేమో తండ్రి, నీకు స్తోత్రములయ్యా. సారా గర్భమును తెరిచిన దేవుడు, అన్న గర్భమును తెరిచిన దేవుడు తండ్రి, అయ్యా నా తండ్రి నీ బిడ్డల గర్భాన్ని తెరవమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభువా నీ వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరిని తాకండి ప్రభువా, విడుదల దయచేయండి తండ్రి. వారిలో ఉంటున్న ప్రతి బలహీనతలను తొలగించండి తండ్రి. నీకు స్తోత్రములయ్యా. అయ్యా నువ్వు గర్భాన్ని తెరిచి కుటుంబాలను కట్టుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సమాజంలో పిల్లలు లేకుంటే విలువ లేదు తండ్రి, గుడ్రాలుగా ఉండకూడదు తండ్రి. ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరువమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి స్తోత్రములయ్యా. మరి విశేషంగా ప్రభువానికి వందనాలు తండ్రి. ఈ రోజున తండ్రి అడుగుతున్నాను తండ్రి, ప్రతి బిడ్డను తాకండి అయ్యా, ప్రతి బిడ్డతో మీరు ఉండండి ప్రభా, ప్రతి కుమారునితో కుమార్తెతో ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా చదువుతున్న పిల్లలకు తోడు నీడగా ఉండి అయ్యా చదివించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి స్తోత్రములయ్యా. అదే విధముగా ప్రభా నా తండ్రి ఈరోజు నా తండ్రి అయ్యా ఎంతోమంది ప్రభా నా తండ్రి పనులు లేక బాధపడుతున్నారు తండ్రి, జాబ్ లేక బాధపడుతున్నారేమో తండ్రి, వారికి జాబును దయచేయండి అయ్యా. జాబు కొరకు మందిరానికి వస్తున్నారేమో తండ్రి, అయ్యా ఒక్కసారి తాకండి ప్రభువా, తాకండి, వారి జీవితంలో బలమైన కార్యం చేయండి, మంచి జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభువాని కార్యం చేయండి తండ్రి. ఈరోజున తండ్రి అయ్యా ప్రతి ఒక్కరిని విడుదల దయచేయండి, ప్రతి సమస్యల నుండి విడుదల దయచేయండి, ప్రతి అపాయం నుండి తప్పించండి. దేవానికి స్తోత్రం తండ్రి. ఇదిగో ముంబైలో ఉంటున్న సంఘం సంఘ బిడ్డలందరికీ మీ తోడు మీ కాపుదల దయచేయండి తండ్రి. అయ్యా సకాలంలో అందరూ కలిసి నీ మందిరానికి వచ్చటకు కృప చూపండి. దేవానికి స్తోత్రం తండ్రి. అయ్యా ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారు, ఎంతమంది బాధలు ఉన్నారు, వారి బాధలు కష్టాలన్నీ తీర్చు తండ్రి. నీకు స్తోత్రములయ్యా. అయ్యా సమకూర్చి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభువానికి స్తోత్రములయ్యా. ప్రతి ఒక్కరిని అయ్యా నీ మందిరానికి నడిపించండి దేవా. ప్రతి ఒక్కరిని తండ్రి నీ మందిరములో నివాసం చేసే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇది ఉదయకాలం నా ప్రార్థన ఆలకించండి దేవా. నా ప్రార్థనకు ప్రతిఫలం ఇవ్వమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి స్తోత్రములయ్యా, దేవానికి స్తోత్రం తండ్రి. నీ కార్యం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా నీ ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాను. ఓ ప్రభువానికి వందనాలు తండ్రి. ఓ దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా నా తండ్రి ఎంతోమంది బలహీనలుగా ఉంటున్నారు తండ్రి, సాతాను శక్తుల వల్ల బలహీనతలు ఉంటున్నారు తండ్రి.
మాంత్రిక ప్రభావముల బలహీనతగా ఉంటున్నారేమో తండ్రి, వారిని తాకండి ప్రభువా, విడుదల దయచేయండి తండ్రి, స్వస్థతనివ్వండి తండ్రి, ఆరోగ్యమునివ్వమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం తండ్రి. అయ్యా ప్రభు, ఈ రోజున తండ్రి మరి ప్రభు నీ బిడ్డలు ఎంతోమంది ప్రయాసంతో రాబోతున్నారు. వారందరికీ మీ తోడు మీ కాపుదల దయచేయండి తండ్రి. వారి పనులలో వారు తోడుండండి తండ్రి, నీడగా ఉండండి, రాకపోకట్లు నీడగా ఉండండి తండ్రి, వారి ప్రయాణంలో తోడుండండి తండ్రి. దేవానికి స్తోత్రం తండ్రి, దేవానికి స్తోత్రం. ప్రతి ఒక్కరిని తాకండి ప్రభా, ప్రతి ఒక్కరికి మీ ఆరోగ్యం, మీ బలం, మీ శక్తి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఓ ప్రభువా నీకు వందనాలు తండ్రి. ఓ దేవానికి స్తోత్రం తండ్రి. ఈ దినమున ప్రభువా అద్భుతమైన మేళ్ళు అనుభవించాలా, అద్భుతమైన కార్యాలు చూడాలి తండ్రి. ఓ ప్రభు ఆశ్చర్యకరుడు నీవని తెలుసుకోవాలి తండ్రి. అలాంటి కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రేమామయుడానికి వందనాలు తండ్రి, ప్రేమ స్వరూపుడానికి స్తోత్రం తండ్రి. ఈరోజు ఈ ప్రార్థనలు లైవ్లో ఉంచిన బిడ్డలకు మీ తోడు మీ కాపుదల దయచేయండి తండ్రి. అయ్యా నా తండ్రి ప్రభా ప్రభువా ఏ ఒక్క కుటుంబం నశించిపోకూడదు తండ్రి. కొంతమంది ప్రభా విచ్చలు విడిగా తిరుగుతున్నారేమో, జాబు లేకుండా తిరుగుతున్నారేమో తండ్రి, తప్పులు చేస్తున్నారేమో, వారిని మార్చండి దేవా, వారిని మందిరానికి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. తల్లిదండ్రిగా ఏడుస్తున్నారు తండ్రి, అయ్యా నా కుమారుడు నా మాట వింటలేడని, అయ్యా నా కుమార్తె నా మాట వింటలేదని ఏడుస్తున్నారు. వారిని తోడంగా ప్రభువా నా తండ్రి మార్చండి, నీ మందిరంలోనికి నడిపించుకోండి, నీ చిత్తానుసారంగా నిలబెట్టుకోండి తండ్రి, నీ వాక్యానుసారంగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి స్తోత్రములయ్యా, దేవానికి వందనాలు తండ్రి. మీ కార్యం చేసి అయ్యా నీ బిడ్డలు ఆశీర్వదించి దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా సమస్తమును వెరిగిన దేవుడు తండ్రి, సమస్తము నీకు తెలుసు ప్రభువా, నీ కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రేమ మేడ, కృప మేడ, దయ మేడ, కరుణా సంపన్నుడవైన యేసుక్రీస్తు ప్రభువా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నీ కార్యాలు చేయండి, నీ కార్యాలు చేయండి, నీ కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా అన్ని వేళల్లో అన్ని కాలాలు నీవుండి నడిపించమని ప్రభా నీకు స్తోత్రం తండ్రి. నీ ఆత్మ జ్ఞానంతో నింపండి తండ్రి. ఈ రోజున తండ్రి ఈ భారతదేశంలో జరుగుతున్న ఆయా తండ్రి నీ ఆరాధనలన్నిటిని నీకు మహిమకరంగా జయకరంగా జరగాలి తండ్రి. ఎలాంటి దుష్టుడు పని చేయకూడదు తండ్రి, ఎలాంటి దుష్టాత్మలు పని చేయకూడదు ప్రభు నీకు వందనాలు తండ్రి. మొత్తం మాదులు రాకూడదు తండ్రి. అయ్యా నా తండ్రి ఆరేష్ వాళ్ళను తండ్రి మార్చండి తండ్రి. అయ్యా బజరంగ్ దళ వారిని మార్చండి తండ్రి. దేవానికి స్తోత్రం తండ్రి. నీవు వారిని ప్రభు కాచి కాపాడండి తండ్రి. వారిని కూడా నీ చిత్త ప్రకారంగా నడిపించుకోమని ప్రార్థిస్తున్నాం. రాజకీయ నాయకుల్ని మార్చండి తండ్రి. అయ్యా మంచి పరిపాలన చేసేటకు కృప చూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాలం అనేకులను తండ్రి దీవించి ఆశీర్వదించు తండ్రి. ప్రతి పనిలో మీరు తోడుండండి, నడిపించండి, మంచి వాతావరణం ఇవ్వండి, గాలినివ్వండి, వర్షమునివ్వండి. అయ్యా నా తండ్రి అన్ని దాని దాని కాలంలో సమృద్ధిగా అయ్యా ఉండుటకు మీరు కృప చూపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ కృపాతిశయములతో నింపి నడిపించమని, మీ మహిమలో వాడుకోమని, మీ ఆత్మజ్ఞానముతో నింపమని, సమస్తముని ఉండి నడిపించమని తండ్రి ఈ దినమును ఈ ఉదయకాలం నుండి సాయంకాలం వరకు జరుగుతున్న ప్రతి ప్రార్థన సభలన్నిటినీ మీరు ఆశీర్వదించమని, దీవించమని మీ చేతులకు అప్పగిస్తున్నాను. ప్రభువా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. మీ ఆత్మ జ్ఞానంతో నడిపించమని ప్రభువా, ఈరోజు ఇచ్చిన వాక్యము ప్రతి కుటుంబంలో, ప్రతి ఇంట్లో ఆశీర్వదించబడాలి, దీవించబడాలి తండ్రి. అట్టి కృప మీరు దయచేయమని అయ్యా, ఇది మొదలుకొని వచ్చే వరకు నీ సాక్షిగా నిలబడే అట్టి కృప భాగ్యం దయచేయండి తండ్రి. ప్రభువా, ప్రతి ఒక్కరికి అయ్యా వారి వారి జీవితంలో బలమైన కార్యం చేయమని యేసు ప్రభు పరిశుద్ధమైన నామములో అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. Praise the Lord.